కాటరాక్ట్, లాసిక్, రెటినాలకు వరల్డ్ క్లాస్ ట్రీట్మెంట్ ఇప్పుడు మన బీరంగూడలో. American Laser Eye Hospitals.
Pakistan PoK ఏమైనా మీ అయ్య జాగీరా? ఈ ప్రశ్న నేను అడుగుతున్నది కాదు, మొత్తం భారతదేశం అడుగుతోంది ఇప్పుడు. ఎందుకంటే పీఓకేని పాకిస్తాన్ క్రికెటర్లు కొందరు ఆజాద్ కశ్మీర్గా ప్రకటించడాన్ని భారత ప్రజలు జీర్ణించుకోలేరు. ఎందుకంటే ముమ్మాటికి పీఓకే భారతదేశంలో భూభాగం, ముమ్మాటికి పీఓకే మన భారతదేశానిది. అటువంటి పీఓకేని ఆజాద్ పాకిస్తాన్ అని ప్రకటిస్తే, ఆజాద్ కశ్మీర్ అని ప్రకటిస్తే ఏ భారతీయుడు తట్టుకోలేడు. ఈ తప్పు చేసింది ఎవరో తెలుసా? పాకిస్తాన్ మాజీ women's cricket captain Sana Mir. Sana Mir నిన్న శ్రీలంకలో జరుగుతున్న క్రికెట్ మ్యాచ్లో, పాకిస్తాన్ వర్సెస్ బంగ్లాదేశ్ మ్యాచ్లో సనా మీరా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఏ పాకిస్తాన్ అయితే ఆటలకి రాజకీయాలకి సంబంధం పెట్టకూడదని, ఆటలని రాజకీయాల్ని కలుపొద్దని, ఆటల్లో రాజకీయాలు చూపించొద్దని సుద్దులు చెప్పిందో, అదే పాకిస్తాన్ మాజీ విమెన్ క్రికెట్ కెప్టెన్ ఇప్పుడు కామెంటేటర్ సనా మీర్ అదే తప్పు చేసింది. నిన్న బంగ్లాదేశ్తో ఆడుతున్న మ్యాచ్ సందర్భంగా పాకిస్తాన్కి బంగ్లాదేశ్కి మధ్య నిన్న మ్యాచ్ జరిగింది శ్రీలంకలో కొలంబోలో. ఈ మ్యాచ్లో కొలంబోలో జరుగుతున్న విమెన్స్ వరల్డ్ కప్లో అందులో పాకిస్తాన్ మాజీ క్రికెటర్ సనా మీర్ అక్కడ ఆమె కామెంటేటర్గా ఉన్నారు. అయితే నటాలియా పర్వేజ్ అనే ఒక పాకిస్తాన్ క్రికెటర్, విమెన్ క్రికెటర్, ఆమె బ్యాటింగ్ దిగుతున్న సమయంలో పర్వేజ్ గురించి వ్యాఖ్యలు చేస్తూ "Parvez came from Azad Kashmir" అని ఆమె కామెంట్ చేశారు. ప్రపంచం ముందుకు పర్వేజ్ నేటివ్ ప్లేస్ గురించి చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది? సూర్యకుమార్ యాదవ్ షేక్ హ్యాండ్ ఇవ్వకపోతే ప్రపంచం ముందు గగ్గోలు పెట్టిన పాకిస్తాన్ ఇప్పుడు అదే పీసీబీ నాయకత్వంలో ఉన్న సనా మీర్పై ఎందుకు చర్యలు తీసుకోవు? మేం షేక్ హ్యాండ్ ఇవ్వకపోతే ఏడ్చావు కదా, మీ సనా మీర్ చేసిన వ్యాఖ్యలేంటి? పీఓకే ఎప్పటికీ భారత్లో అంతర్భాగమని ప్రపంచం మొత్తం విశ్వసిస్తోంది. ఒక్కరోజు అర్ధరాత్రి 21 నిమిషాలు కాన్సన్ట్రేట్ చేస్తేనే పాకిస్తాన్ వణికిపోయి అమెరికా కాలు పట్టుకుంది. ఒకే రోజు భారత వైమానిక దళం, త్రివిధ దళాలు, భారత వైమానిక దళం దృష్టి సారిస్తే నిమిషాల్లో పాకిస్తాన్ బూడిదైపోతుందని అందరికీ తెలుసు. అటువంటి పాకిస్తాన్ ఏది ఎక్కడ ఛాన్స్ దొరికితే అక్కడ, ఎక్కడ చాయిస్ దొరికితే అక్కడ భారతదేశాన్ని రెచ్చగొడుతూనే ఉంది. ఆపరేషన్ సింధూర్లో భారత్ దయ తలిచింది కాబట్టి పాకిస్తాన్ బూడిదవ్వకుండా ఆగింది.
ఒకే రోజు బ్రహ్మోస్ క్షిపణిని ప్రయోగిస్తే పాకిస్తాన్లో 11 ఎయిర్ బేస్లు ధ్వంసమయ్యాయి. ఇవాల్టికి కూడా అవి ఐసీయూలో ఉన్నాయి. అటువంటి పాకిస్తాన్, ఎందుకంటే మొన్నటి క్రికెట్లో పాకిస్తాన్ ప్లేయర్స్ రావుఫ్ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, భారత ప్లేయర్లని రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. అవును, పహల్గామ్ దాడి తర్వాత భారతీయులకి బాధ ఉంది. పాకిస్తాన్ చేతులు రక్తపు చేతులుగా కనిపిస్తున్నాయి. అందుకనే ఆసియా కప్పుని ఫైనల్లో గెలుచుకున్నప్పటికీ ఆ రక్తపు చేతులు అంటుకున్న మొహసిన్ నక్వీ చేతుల మీద నుంచి మేము ఆ కప్పు తీసుకోబోమని ఇప్పటికీ భారత్ వెనక్కొచ్చింది. ఇప్పటికీ అదే మాట మీద కట్టుబడింది. ఈ వివాదం సద్దు మనగక ముందే ఇప్పుడు సనా మీర్ చేసిన వ్యాఖ్యలు మొత్తం భారతీయుల్లో ఆగ్రహ జ్వాలన్ని రేకెత్తిస్తున్నాయి. ఎందుకంటే ఆజాద్ కశ్మీర్ అనే మాటని వాడాల్సిన అవసరం ఆమెకు లేదు. ఆటల్లో స్ఫూర్తిని ప్రదర్శించాలంటే, ఆటల్లో సమానత్వాన్ని ప్రదర్శించాలంటే, స్పోర్టివ్ స్పిరిట్ కావాలి అంటే సనా మీర్ ఎలా అలాంటి వ్యాఖ్యలు చేస్తారు? సనా మీర్ ముందు మీ టీంని బలోపేతం చేసుకునే ప్రయత్నం చేయండి. 2009 నుంచి 2017 వరకు పాకిస్తాన్ కెప్టెన్గా ఉండి మీరు సాధించింది ఏమీ లేదు. పాకిస్తాన్ విమెన్ టీం కెప్టెన్గా ఉండి మీరు సాధించింది ఏమీ లేదు, కామెంటేటర్గా ఇలాంటి ఉద్యోగం సంపాదించుకోవడం తప్ప. సనా మీర్ చేసిన వ్యాఖ్యలు మొత్తం భారతీయుల్ని ఆగ్రహానికి గురి చేస్తుందని చెప్పాలి. పీఓకే గురించి సనా మీర్ చెప్తున్నారు. ఆజాద్ కశ్మీర్ నుంచి ఆమె ఒక వివరణ కూడా ఇచ్చారు చాలా స్పష్టంగా. నేను మాట్లాడింది కేవలం పర్వేజ్ ఎటువంటి ప్రాంతం నుంచి వచ్చి, అంటే ఆజాద్ కశ్మీర్ నుంచి లాహోర్కి వచ్చి పర్వేజ్ పెద్ద క్రికెటర్గా మారింది అనే వ్యాఖ్యలు చేయటం. ఆజాద్ కశ్మీర్ నుంచి వచ్చి లాహోర్కి రావటం వల్ల ఈమె పర్వేజ్ చాలా పెద్ద క్రికెటర్గా మారిందని సుద్దులు చెప్పే ప్రయత్నం చేసింది సనా మీర్. కానీ పీఓకేలో తాజా పరిస్థితులు ఎలా ఉన్నాయో సనా మీర్ మర్చిపోతున్నారు. పీఓకే పూర్తి స్థాయిలో పాకిస్తాన్పై తిరగబడింది. గడిచిన ఆదివారం నుంచి వరుసగా ఆందోళనలు చేస్తోంది పీఓకే. మాకీ దరిద్రపు పాకిస్తాన్ పెత్తనం మాకొద్దు అని గోల చేస్తున్నారు అక్కడి లక్షలాది మంది ప్రజలు. అనేక మంది ప్రజలు రోడ్లపై వచ్చి వరుసగా గడిచిన వారం రోజులుగా నిరసనలు తెలుపుతున్నారు. మా ఆస్తులని, మా సహజ సంపదని, మా ప్రకృతి వనరులని కొల్లగొడుతున్న పాకిస్తాన్ మాకు ద్రోహం చేస్తుందని, మాకు తినడానికి కనీసం గోధుమ పిండిని కూడా ఇవ్వట్లేదని. పీఓకేలో పాకిస్తానీ పరిపాలన ఎలా ఉందో ఒక్కసారి సనా మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే నీ పీఓకే నుంచి ఒక క్రీడాకారిని పాకిస్తాన్ టీంలో కలిసిందంటేనే గొప్పగా ఫీల్ అవుతున్నావు. కానీ ఆ పీఓకేకి మీ పాకిస్తాన్ ప్రభుత్వం ఇచ్చింది ఏమీ లేదు. పీఓకేని హింస పెడుతున్నారు. 70 సంవత్సరాలుగా, గడిచిన 70 సంవత్సరాలుగా పాక్ ఆక్రమిత కశ్మీర్లో ఉన్న నా భారతీయ సోదరులు కన్నీళ్లు పెట్టుకుంటున్నారంటూ ఇక్కడ భారతీయులు సోషల్ మీడియాలో కామెంట్ చేస్తున్నారు. ఆకలి బాధలతో అల్లాడుతున్నారు. మీ ఉగ్రవాదాన్ని బలవంతంగా రుద్దుతుంటే భరిస్తున్నారు. జైషే మహమ్మద్, లష్కరే తోయిబా, హిజ్బుల్ ముజాహిద్దీన్ లాంటి ఉగ్రవాద సంస్థలు పీఓకేలో మాటు వేసి అక్కడ యువతని ఉన్మాదం వైపు, మతోన్మాదం వైపు మలుపుతున్నాయి. ఫలితంగా పీఓకే నాశనమైపోతుంది.
ఒక దేశంలో విద్రోహాన్ని ప్రోత్సహిస్తే, ఒక ప్రాంతంలో విద్రోహాన్ని ప్రోత్సహిస్తే ఆ ప్రాంతం అభివృద్ధికి ఎంత దూరంలో ఉంటుందో ప్రపంచం మొత్తానికి తెలుసు. అటువంటి పిఓకేని ఆజాద్ కశ్మీర్గా ప్రకటించిన సనామీర్కి ఎంత జ్ఞానం ఉందో అర్థం చేసుకోవాలి. ఆజాద్ కశ్మీర్ ఎక్కడ? అక్కడి ప్రజలకు స్వతంత్రం ఎక్కడ ఉంది? పిఓకే ప్రజలకి ఎక్కడ స్వతంత్రం ఇచ్చింది పాకిస్తాన్? ఇవాల్టి వరకు ఉగ్రవాదుల చేతుల్లోనే పెట్టింది పిఓకేని. అక్కడ ఉగ్రవాదాన్ని ఒక మిషనరీగా తయారు చేసింది. మొన్న భారత్ జరిపిన దాడుల్లో జైషే మహమ్మద్ స్థావరంలో ఏం జరిగిందో తెలుసా? అక్కడ బాంబుల తయారీ కేంద్రం ఉంది కాబట్టి ఆ ప్రాంతాన్ని టార్గెట్ చేసింది భారత వైమానిక దళం. ఈ విషయాన్ని సనామీర్ మర్చిపోయారేమో బహుశా. ఇదే పాకిస్తాన్ మీ పీసీబీ అధ్యక్షుడు ఏం చెప్తున్నారు, మొహసిన్ నక్వీ, రాజకీయాలు మాట్లాడొద్దని చెప్తున్నారు. మరి మీరు పిఓకే గురించి ఆజాద్ కశ్మీర్ అని ఎందుకు మాట్లాడుతున్నారు? అంటే మిగతా కాశ్మీర్కి ఆజాద్ రాలేదనా? కశ్మీర్ని భారత్లో కలుపుకుంటామనే బలుపును చూపిస్తున్నారా? మీ నోటి దూల వల్ల మీ పాకిస్తాన్ పరవైపోతుందనే విషయాన్ని మర్చిపోయారు సనామీర్. సనామీర్ ఒక స్పోర్టివ్ గేమ్లో ఉన్న సనామీర్, అవును భారతీయులు షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. అది కూడా ఎందుకు ఇవ్వలేదో తెలుసా? మీ పాకిస్తాన్ క్రికెటర్లు భారతదేశం పైన జరిగిన దాడిని సమర్థించారు కాబట్టి. మీ పాకిస్తాన్ క్రికెటర్లు భారతదేశం పైన, భారతదేశంలో ఉగ్రవాదులు సృష్టించిన రక్తపాతాన్ని సమర్థించారు కాబట్టి. అందుకనే ఆ రక్తపు చేతులతో మేము ట్రోఫీని తీసుకోబోమంటూ మా హీరో సూర్యకుమార్ యాదవ్ వెనక్కొచ్చాడు. సనామీర్ వ్యాఖ్యలు, సనామీర్ తనని తాను సమర్థించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. నేను మాట్లాడింది ఒక కష్టమైన ప్రాంతం నుంచి ఒక మహిళా క్రికెటర్గా ఎదిగింది, ఆమె లాహోర్కు వచ్చి చాలా గొప్ప క్రికెటర్గా మారిందని చెప్పే ప్రయత్నం చేశానని చెప్తున్నారు. కానీ సనామీర్ వ్యాఖ్యల వెనుక ఉగ్రవాద తత్వం కనిపిస్తోంది, ఉన్మాదం కనిపిస్తోంది చాలా స్పష్టంగా. ఆజాద్ కశ్మీర్ అనే పదాన్ని వాడటమే ఉన్మాద తత్వం, ఆమె ప్రాంతాన్ని గుర్తు చేయడమే ఉన్మాద తత్వం. సనామీర్ ఖచ్చితంగా దీనిపైన భారతదేశానికి అట్లాగే పీఓకే ప్రజలకి కూడా క్షమాపణలు చెప్పాల్సిన అవసరం ఉంది. మీరేమనుకుంటున్నారు? సనామీర్ని ఏం చేద్దాం? సనామీర్ క్షమాపణలు చెప్పే వరకు సోషల్ మీడియాలో ఆమె పైన ఖచ్చితంగా డిమాండ్లు చేద్దాం. ఇది భారతీయులుగా మీరందరూ చేయాల్సిన కర్తవ్యమా కాదా ఒక్కసారి ఆలోచించండి. సనామీర్ వ్యాఖ్యలు మీరు సమర్థిస్తారా, వ్యతిరేకిస్తారా? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే సుమన్ టీవీ లైవ్.